హాయ్ అండి. ఈ తాత అయితే జాకెట్లు, షర్ట్లు, లంగాలు అన్నీ అయితే అమ్ముతూ ఉంటారండి. చాలా రోజుల నుంచి వస్తూ ఉన్నారు మా ఊర్లోకి. ఊరంతా తిరిగి అమ్ముతూ ఉంటారు. ఈరోజైతే నేను ఆపి, తాత నాకు జాకెట్లు అయితే కావాలి అని అయితే ఆపానండి. మా అరుగు మీదే ఆపిన తర్వాత ఆగాడు, ఇచ్చాడనమాట. ఫస్ట్ ప్లెయిన్ జాకెట్లు అయితే తీసేసుకున్నానండి. ఒక ఆరు జాకెట్లు అయితే తీసేసుకున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా ఎదురింటి ఆంటీ లంగాలు జాకెట్లు చూస్తూ ఉంటే కొంచెం ఏదో వర్క్ వచ్చినట్టుగా వేరే జాకెట్లు బాగా అనిపించినాయి నాకు. మళ్ళీ ఈ ప్లెయిన్ జాకెట్లు తెచ్చేసి కొన్ని ప్లెయిన్ జాకెట్లు తీసుకొని మిగతావైతే ఇలాగా డిజైన్గా వచ్చాయైతే తీసుకున్నాను. ఎందుకంటే ఈ ప్లెయిన్ జాకెట్లు పెద్దవాళ్ళకి పెడితే వాళ్ళు కుట్టించుకుంటారు, ఇలాంటివి పెడితే అయితే వాళ్ళు కుట్టించుకోరు కదా. అందుకని మా ఏజ్ వాళ్ళకైతే ఇవి సరిపోతున్నాయి, బాగుంటాయిలే అని చెప్పి అయితే తీసుకున్నానండి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకండి జాకెట్లు తీసుకుంది నేను. జాకెట్లు మెయిన్ పూజ కాడ ఉపయోగించుకోవచ్చు, ఎవరికైనా తాంబూలంలో ఇచ్చేటప్పుడు ఉపయోగించుకోవచ్చు కదా. మళ్ళీ అప్పటికప్పుడు పరిగెత్తాలంటే పరిగించలేమని చెప్పి ఒకేసారి తీసైతే పెట్టేసుకున్నాను. జాకెట్ అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పాడండి. నేను బేరమాడి ఆడి నైంటీ రూపీస్కి అయితే కొన్నాను. ఇంకా ఇలాగ మీటర్ బిట్ ఉందండి, చాలా పొడవుగా ఉంది, బాగుంది. జాకెట్ కూడా పెద్దదిగా ఉంది, ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి అని చెప్పారు. Thank you for watching Venkat.